E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు ఉన్నామండి. మరి కదిరి పట్టణం నందు మరి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారి నియర్ మన యొక్క నిజాం వలి క్వార్టర్స్ మీద మరి ఇక్కడ మనము మదనపల్లి రోడ్ నందు ఇక్కడ మనం చూస్తున్నాం. అంగరంగ వైభవంగా యావత్ ప్రపంచంలో అంతా కూడా హిందువులు మరి ముఖ్యంగా పండగల్లో మొట్టమొదటి పండగగా భావిస్తూ మరి ఏదైతే మనకి వినాయక చవితి అనేటువంటివి ఫెస్టివల్ జరుగుతుందో ఈ వినాయక చవితికి సంబంధించినటువంటి టెంకాయల పండగ కూడా అంటారు. మరి ఈ పండగకి పురస్కరించుకొని మరి ముఖ్యంగా ఈ పండగ అనేటువంటిది చాలా ముఖ్యంగా పిల్లలకి సంబంధించినటువంటిది. పిల్లలకి ఎక్కువ కూడా ఉత్సాహవంతంగా యువత, మరి ముఖ్యంగా యువత కూడా చాలా ఉత్సాహవంతంగా కూడా ఈ పండగ నిర్వహించుకుంటారు. వాడవాడల్లో, వీధి వీధుల్లో, ప్రతి ఒక్క చోట కూడా. మరి దాంట్లో భాగంగా మరి కదిరి పట్టణం నందు కూడా ఇప్పుడు చాలామంది ఉత్సాహంగా పిల్లలు, మరి ముఖ్యంగా మనం ఒకసారి కదిరి ప్రాంతంలో చూస్తే, కదిరి పట్టణంలో చూస్తే మరి మనకి శివాలయం దగ్గర కావచ్చు, సింహకోట కావచ్చు, ఎర్రకోట కావచ్చు, రైల్వే కావచ్చు, మరి తదితర ప్రాంతాల్లో వివిధ రకాలైనటువంటి వినాయకుని ప్రతిమలు ఒకరికి మించి ఒకరు. మరి పిల్లలు మరి ఉత్సాహంగా యువత పిల్లలు కూడా చాలా ఈ మధ్యకాలం మనం చూస్తే లాస్ట్ ఇయర్ కూడా మనకి దాదాపు రాత్రి 10-11 గంటల వరకు కూడా ముఖ్యంగా యువతి యువకులు, యువతులు కూడా అంటే స్త్రీలు కూడా ఈ యొక్క వినాయక చవితి నిమజ్జనం సందర్భంగా మరి డీజేలు పెట్టుకుంటూ మరి వీధి వీధిలో వాడవాడలో మరి చాలా ఆనందంగా వారి కుటుంబంలో జరిగేటువంటి పండగగా భావించి మరి కుల మతాలకు అతీతంగా మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతంలో ఒకటి ఉంది. మరి క్రిస్టియన్లు కావచ్చు, మరి మరీ ముఖ్యంగా ముస్లిం సోదరులు కావచ్చు. మరి ముస్లిం సోదరులు అయితే మనకి ఈ యొక్క ఏదైతే మనకి ఈద్గా దగ్గర ఉందో ఆ మదరసా దగ్గర మరి వాళ్ళు కూల్ డ్రింక్స్ కావచ్చు, భోజన సదుపాయం కావచ్చు, నీళ్లు వాటర్ బాటిల్ కావచ్చు, వాళ్ళు అందిస్తూ పెద్ద పెద్ద వాళ్ళు హజరత్లు కావచ్చు, పెద్దవాళ్ళు ఇమాములు కావచ్చు, మరి ఇలాంటి వాళ్ళంతా కూడా మనకి అదే భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది మన భారతదేశం. మరి ముఖ్యంగా మన కదిరి పట్టణం. మన కదిరి పట్టణంలో కూడా మొన్ననే ఈ యొక్క వినాయక చవితికి సంబంధించినటువంటిది శాంతి మీటింగ్ అనేటువంటి, శాంతియుత మీటింగ్ అనేటువంటిది ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారి అధ్యక్షతన ఈ యొక్క మీటింగ్ జరిగింది. మరి ఆనాడు ఆ మీటింగ్లో కూడా మరి అందరూ కూడా పెద్దలు మన కదిరి ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ మతాల పెద్దలంతా కూడా చాలా అన్నదమ్ముల వలె, అక్కా చెల్లెళ్ళ వలె ఈ పండగలు అనేటువంటివి ప్రతి ఒక్కరు మేము మాకు బక్రీద్ జరిగినా, అలాగే మాకు రంజాన్ జరిగిన, రంజాన్ మాసం అంతా అయినా, మరి అలాగే వినాయక చవితి అయినా, మరి ఉగాది పండగ అయినా వాళ్ళ ఇళ్ళల్లో మేము, మా ఇళ్ళల్లో వాళ్ళు ఇచ్చుకునేటువంటి తినేటువంటి వంటకాలు కావచ్చు, వాళ్ళ ఇళ్ళల్లో ఉండేటువంటి వాతావరణం కావచ్చు, మరి ఇలా ఉంది అని పెద్దలంతా కూడా చెప్పారు. అది ఉండేటువంటి వాస్తవం. కొన్ని ఏండ్లగా మన కదిరి ప్రాంతంలో అయితే భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి ఏదైనా ప్రాంతం, శాంతియుత ప్రాంతం ఏదైనా ఉందంటే మన కదిరి పట్టణమే మనం భావించవచ్చు. మరి దానిలో భాగంగానే మరి కదిరిలో వినాయక చవితికి రేపు నెల జరగబోయే 7వ తేదీ ప్రారంభమయ్యేటువంటి పండగని పురస్కరించుకొని వివిధ రకాలైనటువంటి అసలు చాలా మోడలిస్ట్గా, చాలా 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 డిఫరెంట్ డిఫరెంట్గా మరి ఈ బొమ్మలు అనేటువంటివి తయారు చేయించుకొని మరి బొమ్మలు అమ్మేటువంటి వ్యక్తులు. లాస్ట్ ఇయర్ కూడా పాపం కొంతమందికి అడిగాం మేము, లాస్ట్ ఇయర్ కూడా మాకు చాలా బొమ్మలు మిగిలిపోయాయి అని వాళ్ళు చాలామంది కూడా పాపం చాలా బాధపడినటువంటి సంఘటనలు ఉన్నాయి. అలాంటే ఇదే వ్యాపారం కోసము సంవత్సరాల తరబడి ఈ బొమ్మలు చేసేటువంటి వ్యక్తులు కొన్ని కుటుంబాలు, కొన్ని వందల కుటుంబాలు, కొన్ని వేల మంది కూడా మొత్తం అంతా కూడా మన రాష్ట్రం కావచ్చు, దేశంలో కావచ్చు, ఈ యొక్క వినాయక చవితికి సంబంధించిందే. వినాయక చవితి 6 నెలలు వాళ్ళకి అన్ సీజన్, 6 నెలలు సీజన్. పాపము 6 నెలలు అన్ సీజన్ అంటే 6 నెలలు వాళ్ళకి పనులు ఏముండవు. మరి 6 నెలలు ఈ వినాయక చవితి 6 నెలలు వస్తుందనగా ముందుగా మరి వీళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు పాపము పిల్లలతో పాటు మనం ఈ కొన్ని ఏరియాలు చూస్తే చాలా చిన్న చిన్న పిల్లలతో పాటు పనులు ఇదే వృత్తి మీద ఆధారపడి జీవించేటువంటి వ్యక్తులు. మరి అదేవిధంగా ఉత్సాహవంతులు, పిల్లలు, పెద్దలు, కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మన కదిరి ప్రాంతంలో ఈ బొమ్మలు కొనడానికి మరి కొన్ని కొన్ని ఒక ఏరియాలో కొన్ని కొన్ని సందుల్లో అయితే మన పెద్దలంతా కూడా ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, కొన్ని ఇంకా వేరే మతాలు కావచ్చు, అందరూ కూడా ఈ బొమ్మలు చూడడానికి, కొనడానికి అందరూ కూడా వీటికి వచ్చి సెలెక్ట్ చేసుకొని పోతారు. మరి అటువంటి మన కదిరి ప్రాంతము, అలాగే ఈ కదిరి ప్రాంతంలో వివిధ రకాలైనటువంటి భిన్నంగా ఉన్నటువంటి చాలా చాలా డిఫరెన్స్ ఉన్నటువంటి బొమ్మలు కూడా చాలా తీసుకొచ్చారు వీళ్ళు అమ్మేటువంటి వ్యక్తులు. మరి ఇవి కొనడానికి కూడా సుదీర్ఘ ప్రాంతాల నుండి మన కదిరి ప్రాంతానికి ఒకటి ఉంది. మరి మన కదిరి ప్రాంతం నుండి మదనపల్లి కావచ్చు, రాయచోటి కావచ్చు, పులివెందుల కావచ్చు, కడప నుండి కావచ్చు, ఇక్కడికి వచ్చి బొమ్మలు కూడా కొనుక్కొని వెళ్ళేటువంటివి. వినాయకుని విగ్రహాలు చాలా చాలా దాదాపు 20 ఫీట్ల హైట్ కూడా, 20-25 ఫీట్ల హైట్ కూడా మన ఈ ప్రాంతంలో లభిస్తాయి. మరి ఇవి కొనడానికి కూడా చాలామంది, అంటే ఇంకా మనకి పండగ 10 రోజులు ఉందనగానే ముందుగానే ఈ యొక్క ఆహ్లాదకరంగా, ఆర్భాటంగా ఇవి కొనేటువంటి ధరలకి మాకు ఇంత కావాలి, ఇంత కావాలి అడిగేటువంటి వ్యక్తులంతా కూడా వస్తుంటారు. మరి వినాయక చవితి అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా అన్నదమ్ముల వల్ల, అక్క చెల్లెల వల్ల చాలా ఉత్సాహంగా, మరి ముఖ్యంగా మేము ఈ న్యూస్ తరఫున కూడా ఒకటి తెలియజేసుకుంటాం పిల్లలకి, పెద్దలకి అందరూ కూడా. వినాయక చవితికి సందర్భంగా మండపాలు వేసే చోట మరి ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మండపాలు వేసే చోట ఈ కదిరికి సంబంధించి కరెంటు లైన్ అయితే మొన్న అయితే మీటింగ్లో అయితే శాంతి మీటింగ్లో మాట్లాడారు. కానీ చిన్నపిల్లలు తెలిసి తెలియక ఏదైనా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితులు ఉంటాయి. అదే కాక మరి నిమజ్జనం రోజు ఎవరన్నా మనము ఇదివరకు కూడా చాలాసార్లు చూసాం, కొంతమంది మన ఈ సంబంధం లేనటువంటి వ్యక్తులు కూడా వచ్చేసి మరి కొంతమంది కొద్దిగా కొన్ని దురలవాట్లు ఉంటాయి, మనం చెప్పకూడదు, కానీ వాళ్ళ అలవాట్లను దూరంగా పెట్టి ఎవరన్నా బయట నుండి వచ్చేటువంటి వ్యక్తులు పాపం వాళ్ళ పనులు రీత్యా పోతుంటే కుంకుమ ముందుకు చల్లేది, ఇటువంటివి కూడా చేయకూడదని యువతకి మరొకసారి మా ఈ న్యూస్ తరఫున తెలియజేసుకుంటూ, మరి ఈ పండగ లాస్ట్ ఇయర్ ఏ విధంగా జరిగిందో చాలా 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 ఉత్సాహంగా, చాలా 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 కూడా అప్పుడున్నటువంటి కదిరి మున్సిపాలిటీ వారైతేనేమి, రెవెన్యూ వారైతేనేమి, పోలీసు వారైతేనేమి, అందరూ కూడా ప్రభుత్వం అయితే చాలా చక్కగా ఈ యొక్క వినాయక చవితి అనేటువంటివి చాలా చాలా బాగా చేసుకున్నారు. మరి ఈ సంవత్సరం కూడా అదే విధంగా చేయాలని ఆశిస్తూ, మరి అలాగే ఏదైతే పాయింట్లు పెడతారు మన కదిరి ప్రాంతంలో పెద్దలు నిర్ణయిస్తారు మనకి ఈ వినాయక ప్రతిమలు నిమజ్జనం చేసే ఒక ప్లేస్ అనేటువంటిది. ఆ ప్లేస్లో కూడా పిల్లల్ని చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అలాగే మీ వీధుల్లో, మీ వాడల్లో వినాయకుడిని ఎత్తుకొని పోయేటప్పుడు, దించేటప్పుడు కావచ్చు, చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా పోలీసు వారు కూడా చాలా తమ శక్తివంచన లేకుండా కృషి చేస్తారు. పోలీసు వారు కావచ్చు, మున్సిపాలిటీ వారు కావచ్చు, రెవెన్యూ వారు కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్స్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పాపం వాళ్ళకైతే ఆ రోజు చాలా పని ఉంటుంది. మన తిరునాళ్ళ సంవత్సరానికి 2 సార్లు చాలా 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 పనులు ఉంటాయి వాళ్ళకి. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మనకి ఒకటి తిరునాళ్ళ, రెండు బ్రహ్మోత్సవాలు, రెండు వినాయక చవితి. మరి వారు, మరి అలాగే దీనికంతా కూడా డాక్టర్లు కూడా చాలా మంది తన ముందుకు వచ్చి పనిచేస్తుంటారు. మరి ఆల్ డిపార్ట్మెంట్స్కి మా ఈ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలుపుతూ, మరి ఈ పండగని మన ఇంటి పండగగా, మన ఊరి పండగగా, మన వాడ పండగగా, మన ప్రాంత పండగ, మన రాష్ట్ర పండగ, మన దేశ పండగ, మన ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ సోదరులకు అందరూ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.